ఓం ప్రాతస్మరామి హృదు సంస్ఫురదాత్మతత్వం సత్సిత్సుఖం పరమహంసగతిం తురీయం యస్వప్నజాగర సుసుప్తిమవైతి నిత్యం తద్బ్రహ్మ నిష్కళమహం నచ భూతసంగః. దివ్యాత్మస్వరూపులైన ప్రియ ఆత్మ బంధువులారా, మనం కొంతకాలంగా ఈ ఆధ్యాత్మిక ప్రవచనములను జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా ఈరోజు మన ప్రస్తావన ఏమనగా, ఆత్మజ్ఞానమునకు నేరైన సాధనములేమి అనేటువంటి అంశాన్ని ఈనాడు మనం ప్రస్తావన చేసుకుందాం. ఆత్మజ్ఞానమునకు సాక్షాత్తు సాధనలని, పరంపరా సాధనలని, బహిరంగ సాధనలని శాస్త్రమునందు జగద్గురు శంకరాచార్యులు వారు సెలవిచ్చారు. మనం మన ప్రవచనాలలో అనేక పర్యాయములు సాక్షాత్తు సాధనలు, పరంపరా సాధనలను గురించి మనం ప్రస్తావన చేసుకుంటూ వస్తున్నాం. అయినప్పటికీ కూడా ఈ నవీన మార్గములో కొందరు ధ్యానం గొప్పదంటున్నారు, యోగం గొప్పదంటున్నారు, మంత్రజపం శ్రేష్టమంటున్నారు, శాంభవి ముద్ర ఇంకా ప్రసిద్ధమైందంటున్నారు. ఎన్నో సాధనా మార్గాలు సమాజానికి యూట్యూబ్ ఛానల్ వచ్చిన తర్వాత విస్తృతముగా బోధ చేస్తున్నారు. అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. అందరూ కూడా సమాజానికి ఏదో వారి వంతు వారు సేవ చేయాలనేటువంటి మంచి సదుద్దేశమే కానీ ఇందులో వేరేం కాదు. అయినప్పటికీ కూడా మనకు శాస్త్రమే ప్రమాణము, ఉపనిషత్తులే పరమ ప్రమాణం. శృతి, యుక్తి, అనుభవము, సార్వత్రిక పూర్ణానుభవాన్ని జగద్గురు శంకరాచార్యులు వారి యొక్క రచనల్లో సుస్పష్టంగా మనకు ప్రబోధించారు. ఏ గురువు కూడా ధ్యానాన్ని తప్పని చెప్పరు, కానీ ధ్యానమే పరమార్థం అని చెప్పేదానికి లేదు. ఎందుకని? ధ్యానం చేసేది కాదండి, ధ్యానం చేసేది కాదు. ధ్యాన స్వరూపమే మన యథార్థ స్వరూపం, మన స్వరూపమే ధ్యాన స్వరూపమని గుర్తించాలి మనం. కాబట్టి యోగము ఏ గురువు ఎప్పుడు కూడా ఇది తప్పు అని అనరు. కానీ యోగ శాస్త్రములు సనాతన కాలం నుండి మన భారతదేశంలో ఎందరో ఆచరిస్తున్నారు, నేడు ఆచరిస్తూ కూడా ఉండగలరు. అందుకనే ఇంతకు పూర్వం మన బ్రహ్మజ్ఞానుల దగ్గర బ్రహ్మ విద్య ఉన్నది, మన గురువుల దగ్గర బ్రహ్మ విద్య ఉన్నది, ఇప్పుడు మన దగ్గర ఉంటున్నది, తర్వాత మన శిష్యుల దగ్గర ఉంటుంది అనేటువంటి ఒక సూక్తి ఉన్నది. పూర్వం మన గురువుల దగ్గర బ్రహ్మ విద్య ఉన్నది, నేడు ఇప్పుడు మన దగ్గర ఉంటున్నది, ఇక మీదట మన శిష్యుల మీద ఉంటుంది. ఈ బ్రహ్మ విద్యకు ఎప్పుడు విఘాతం లేదు. ఇది గురు పరంపరగా సాగుతూ ఉన్నటువంటి ఒక అమూల్యమైనటువంటి ఉపదేశము, సందేశము. కాబట్టి యోగ సాధనలన్నీ కూడా ఎప్పుడు కూడా మనము పరమార్థమని తలంచకూడదు. ఎందుకని? ఇవి పరిమిత సాధనలే కానీ అపరిమిత సాధనలు కాదు. ఇవి బహిరంగ సాధనలే కానీ సాక్షాత్తు సాధనలు కాదు అని ఎవరు చెప్పారు? సాక్షాత్తు పరమేశ్వర స్వరూపుడైనటువంటి జగద్గురు శంకరులే వారి యొక్క ప్రస్థానత్రయ భాష్యములో సుస్పష్టముగా మనకు ప్రబోధించారు. ప్రస్థానత్రయం అనగా ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రములు, భగవద్గీత, వీటినే ప్రస్థానత్రయ భాష్యము అన్నారు. శృతి ప్రస్థానము, న్యాయ ప్రస్థానము, స్మృతి ప్రస్థానం. శృతి ప్రస్థానము ఉపనిషత్తులు, న్యాయ ప్రస్థానం బ్రహ్మసూత్రములు, స్మృతి ప్రస్థానము భగవద్గీత. శృతికి స్మృతికి వ్యత్యాసాన్ని మనం తెలుసుకోవాలి. శృతి ఎప్పుడు కూడా ఇంకొక ప్రమాణాన్ని అంగీకరించదు. స్మృతి ఎప్పుడు స్వతంత్రంగా బోధించే అధికారం ఉండదు. అందుకనే శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో శ్రీమద్భగవద్గీత ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అని చెప్పడం జరుగుతుంది. అంటే ఈ స్మృతి స్వతంత్రముగా ప్రబోధించదు, శృతిని అనుసరించే ప్రబోధిస్తుంది. అందుకనే జగద్గురు శంకరాచార్యులు వారి యొక్క ప్రార్థనా శ్లోకాల్లో శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం అని చెప్పడం జరిగినది. కాబట్టి మన గురువులు మనకు బోధ చేస్తున్నారు అంటే మనం ఆలోచించాలి, శాస్త్రయుక్తంగా ఉందా, సర్వజనీనంగా ఉందా, లేదు వ్యక్తిగతంగా ఉందా అనేటువంటి అంశాన్ని సాధకులు, అంతేవాసులు, శిష్యులు ఈ సత్యాన్ని గుర్తించాలి. లేదా మనకు వ్యక్తిగత అభిప్రాయాల్లో పడిపోయే అవకాశం ఉంటుంది. వ్యక్తిగత అభిప్రాయాలను ఏమన్నారంటే వైవ్యక్తిక అనుభవాలు అన్నారు. వైవ్యక్తిక అనుభవం అనగా ఏమిటంటే ఒకరి జ్యోతి కనపడుతుంది, జ్యోతి దర్శనం అవుతుంది, ఇదే పరమార్థం అనుకుంటారు. ఇంకొకరికి నాద శబ్దం వినపడుతుంది, ఇదే సత్యం అనుకుంటారు. ఇంకొకరికి ఆకాశ గమనం కలుగుతుంది, ఇదే పరమార్థం అనుకుంటారు. వాస్తవికంగా ఈ సిద్ధులు మూలంగా ఆత్మతత్వాన్ని మనం గుర్తించలేము అంటాడు శంకరాచార్యులు వారు. అలాగైతే కణాద మహర్షి, కపిల మహర్షి ఎదురులేని సిద్ధులను మహిమలను ప్రదర్శించారు. కానీ వారు సర్వజనీయము సార్వత్రికము అయినటువంటి పూర్ణానుభవాన్ని గురించి వాళ్ళు ఎక్కడా ప్రస్తావన చేయలేదు. కాబట్టి మనం ఇందులో తెలుసుకోవాల్సిన అంశం ఏమిటి అనగా, ఎప్పుడు కూడా సిద్ధులు సాపేక్షకములే కానీ అవి నిరూపేక్షకములు కావు. సాకారముగా యోగి వ్యవహారిక దశలో ప్రదర్శించవలసినదే కానీ ఇవి పరమార్థములు కావు. కాబట్టి ఏ చైతన్యం ఉండి, ఏ ఎరుక ఉండి, ఏ జ్ఞానం ఉండి నేను సిద్ధులను ప్రదర్శిస్తున్నానో ఆ సిద్ధే నిజమైనటువంటి పరమ ప్రమాణం. అందుకనే భగవాన్ శ్రీ రమణ మహర్షుల వారి దగ్గరకు వెళ్ళిన శిష్యులు అడిగేవారంట, స్వామి అందరికీ అష్టసిద్ధులు మహిమలు కలుగుతాయా అంటే, అందరికీ అష్టసిద్ధులు మహిమలు కలుగుతాయో లేదో కానీ ఆత్మసిద్ధి మాత్రం అందరికీ కలుగుతుంది అని చెప్పి భగవాన్ సెలవిచ్చేవారట. కాబట్టి మనము ఎప్పుడు కూడా ఈ మహిమలను సిద్ధులను తక్కువని అనుకోవడానికి అవకాశం లేదు. మన భారతదేశంలో ఎన్నో మహిమాన్వితమైనటువంటి శక్తులను ప్రదర్శించి భగవంతుడుండాడు అనేటువంటి ఆస్తికత్వాన్ని సమాజానికి బోధించారు. శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో కూడా ఎక్కడ కూడా సిద్ధులను ప్రశంస బోధించలేదు. కాబట్టి మన మహనీయుల యొక్క చరిత్రలను బాగా విచారించినట్లయితే ఎన్నో మహిమలను ప్రదర్శించి లోక కళ్యాణార్థమునకై సమాజాన్ని ఒక చక్కటి మంచి మార్గంలో నడిపించడానికి ఆస్తికత్వము కలిగించేటందుకు నాస్తికత్వాన్ని తొలగించి ఆస్తికత్వాన్ని, భగవంతుడు ఉండాడు అనేటువంటి ఒక విశ్వాసాన్ని, ఒక నమ్మకాన్ని పెంపొందించారు. అయితే ఈ సిద్ధులన్నీ కూడా కేవలము వ్యవహారిక దశలో ప్రదర్శించవలసినదే, పారమార్థికంగా ఇవి వాస్తవం కాదు. కాబట్టి వాస్తవం అనగా ఏమిటంటే, ఏ పరమాత్మ ఉండి ఈ సమస్త సృష్టి ఇంత అర్థవంతముగా పరిణతి జరుగుతున్నదో, దివారాత్రులు ఏర్పడుతున్నవో, వీటన్నిటికీ మనం విచారిస్తే సాక్షాత్తు ఆ పరబ్రహ్మ స్వరూపమే ఈ సమస్త సృష్టికి ఆధారభూతమై సమస్త జీవులలో ప్రకాశిస్తున్నటువంటి ఆ నేను అనేటువంటి స్పందన. ఆ ఉనికి ఉంటేనే కదా మనం ఇంకొక కార్యాన్ని ఆచరిస్తున్నాము. సూక్ష్మంగా మీరు విచారించాలి. సత్తు చిత్తు ఆనంద స్వరూపమైన మన స్వరూపం లేక ఇంకొక కార్యాన్ని ఆచరించగలమా, ఇంకొకటి చేయగలమా అనేటువంటి అంశం మనకు బోధపడదు. కాబట్టి ప్రారంభంలో అందుకని ధ్యానం గొప్పదన్నారు, యోగం గొప్పదన్నారు, జపం గొప్పదన్నారు, ప్రార్థనలు ఇంకా శ్రేష్టమన్నారు, భక్తి మార్గం శ్రేష్టమన్నారు, ఎన్నో చెప్పుకుంటూ వచ్చారు ఆ పరమాత్మతత్వాన్ని అనుభవానికి తెచ్చుకునేటందుకొరకే. అయితే నేరైన సాధనలు ఏమిటి అనగా ఆత్మానాత్మ విచారణ.
అందుకనే జగద్గురు శంకరాచార్యులు వారు వివేక చూడామణిలో దుర్లభం త్రయమేవ వైతతు దైవానుగ్రహ హేతుకం మనుష్యత్వం ముముక్షుత్వం మహాపురుష సంశ్రయ. ఎన్నో జన్మల తర్వాత కానీ ఈ మానవ జన్మ రాదు. మానవ జన్మ కూడా మనకు వచ్చింది, ఇది సార్థకం చేసుకోవాలి అంటే ఎలా చేసుకోవాలంటే సరైన సద్గురువు ద్వారా మనము ఆత్మానాత్మ విచారణ చేసుకోవాలి. ఒక సద్వస్తువు ఒకటి ఉన్నది, పరబ్రహ్మము. ఆ పరబ్రహ్మము సర్వవ్యాపకము, అది నీవే అని చెప్పి మహావాక్య విచారణ బోధ చేస్తారు. అంతవరకు మనము దేవుడు ఎక్కడో ఉన్నాడు, పరమాత్మ అంటే ఏదోనని అనుకుంటూ ఉంటాం. ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మా బ్రహ్మ అనేటువంటి మహావాక్యములను అంతేవాసి అయినటువంటి శిష్యులకు సద్గురువు బోధ చేస్తారు. ఇంతకు పూర్వం నేను భగవంతుడంటే ఎక్కడో ఉన్నాడు, భగవంతుడంటే ఒక ఆలయమునకు, ఒక ఆశ్రమమునకు, ఒక ప్రదేశమునకు పరిమితం అనుకున్నాను. ఇప్పుడు సద్గురువు బోధ వలన, సాక్షాత్ బోధ వలన నేను శ్రవణం చేశాను. ఏమని శ్రవణం చేశాను? నాయనా, సద్వస్తువు ఏదో కాదు, అది నీవే, అహమస్మి, అహం బ్రహ్మాస్మి, ఆ తత్వం నీవేనని బోధ చేసినప్పుడు, సద్గురువు బోధ చేసినప్పుడు శిష్యులకు ఆ శ్రవణం జరుగుతుంది. శ్రవణం ద్వారా మననం, మననం ద్వారా నిధిధ్యాసనలో ఇంతకంటే ఏరు లేదని సహేతుకంగా శాస్త్రసమ్మతముగా శ్రవణ మననాదులు చేసుకొని చిట్ట చివర ఆ జ్ఞాననిష్టలో, ఆ నిధిధ్యాసనలో తాను బ్రహ్మముగా మిగిలిపోవడమే ఇందులో ఉన్న పరమార్థము. ఇది నేరైన సాధన. యోగము, జపము, ప్రాణాయామము అనేటివన్నీ కూడా ఇవి పరంపరా సాధనలే కానీ సాక్షాత్తు సాధనలు కాదని తేల్చి చెప్పడం జరిగినది. అయితే శంకరులు వారు ఎక్కడ కూడా యోగము పనికిరాదని కానీ, ధ్యానం ఉపయోగం లేదని కానీ, ప్రాణాయామం ఎక్కడ తప్పని కానీ చెప్పలేదు. ఎంతవరకు అవసరమో అంతవరకు మనకు మనోమాలిన్యము తొలగించుకోవడం కొరకు, అంతఃకరణ శుద్ధి కొరకు వీటిని ఉపయోగించుకోవాలి అని చెప్పి శంకరులు ప్రబోధించడం జరిగినది. అలాగే మనకు సచ్చిదానందేంద్ర సరస్వతి మహాస్వాములు వారు కర్ణాటక ప్రాంతంలో అభినవ శంకరులు అనేటువంటి పేరుగాంచినటువంటి ఒక మహాతత్వవేత్త. ఆయన కూడా అద్భుతమైనటువంటి వేదాంతాన్ని శంకర వేదాంత సౌరభము అనేటువంటి ఒక మహా గ్రంథాన్ని రచించి అందులో ఉపనిషత్తుల యొక్క సారాన్ని కూలాంకషంగా సమాజానికి అందజేశారు.
కాబట్టి శంకరులు ఎక్కడ కూడా ఈ మహిమలు సిద్ధులు ఇవి తప్పని చెప్పలేదు. వాటి వాటి స్థానాల్లో వాటి విలువ ఉన్నది. కానీ జీవిత పరమార్థాన్ని తెలుసుకోవడానికి, జన్మను చరితార్థం చేసుకోవడానికి ఈ సిద్ధులు సాపేక్షికములే కానీ నిరూపేక్షికములు కావు. ఏనాటికైనా మనం తెలుసుకోవాల్సింది నేను ఎవరు అనేటువంటి అంశాన్ని మనము గుర్తించాలి, తెలుసుకోవాలి, అనుసరించాలి. కాబట్టి యోగ సాధనలన్నీ కూడా పరిమిత సాధనలే కానీ అపరిమిత సాధనలు కాదు. అపరిమిత సాధన అనగా ఏమిటంటే జ్ఞానమునకు జ్ఞానమే సాధనము. అందుకని శంకరులు వివేక చూడామణిలో నువ్వు ఏమి చేసినా కూడా ఆత్మజ్ఞానం కలగాలి అంటాడు. వదంతు శాస్త్రాణి యజంతు దేవాన్ కుర్వంతు కర్మాణి భజంతు దేవతాః ఆత్మైక్య బోధేన వినా విముక్తి నసిద్ధ్యతి బ్రహ్మ శతాంతరేపి. నోర్ల కొలది బ్రహ్మ కల్పములు గడిచిపోయినప్పటికీ ఇది ఆత్మ, ఇది అనాత్మ అని తెలుసుకోకుండా ముక్తి కలగదు అంటాడు ఈ శ్లోకములో. కాబట్టి ఎవరేం చెప్పినప్పటికీ కూడా మనం కూడా మన స్వబుద్ధితో ఆలోచించాలి. దృశ్యమనగానేమి, దృక్ అనగానేమి? దృశ్యమనగా నాకు కనపడుతున్నటువంటిది, దృక్ అనగా తెలుసుకుంటున్నాను. నేనుంటేనే కదా నాకు ఇంకొక రూపం కనపడుతున్నది, చైతన్యం ఉంటేనే కదా జడం కనపడుతున్నది, జ్ఞాత ఉంటేనే కదా జ్ఞేయం కనపడుతున్నది. జ్ఞాత అంటే ఎవరు? చూసేటువంటి వాడు. ద్రష్ట అనగా దృశ్యాన్ని చూసేటువంటి స్థితి. ద్రష్ట చేత చూడబడేదే దృశ్యం. కాబట్టి మనం తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే ఈ అంశాలన్నిటిని కూడా సద్గురువుల ద్వారా తెలుసుకొని సూక్ష్మములో మోక్షం అన్నట్టుగా మనము గమనించాలి, గుర్తించాలి. కాబట్టి అంతర్ముఖ ప్రాణాయామం అంటున్నారు కొందరు, సుషుమ్నా క్రియ అంటున్నారు, ఇవన్నీ కూడా పర్వాలేదు. శాంభవి ముద్ర అంటున్నారు, ఇవన్నీ కూడా పరంపరా సాధనల్లో, బహిరంగ సాధనల్లోనే చేరిపోతాయి. మీరు తప్పుగా భావించరని నేను మనవి చేసుకుంటున్నాను. నదీనాం సాగరయే గతి అన్నట్టుగా ఇక్కడ పడే వర్షపు నీళ్ళన్నీ కూడా ఎలాగైతే సముద్రాన్ని, సాగరాన్ని చేరతాయో తద్విధముగా ధ్యానము, యోగము, జపము, పూజలు, వ్రతాలు, ప్రార్థనలు ఇవన్నీ కూడా ఆత్మతత్వాన్ని తెలుసుకునేటందుకు సహాయకారి సాధనలే కానీ సాక్షాత్తు సాధనలు కాదు. సాక్షాత్తు సాధనల గురించి మనం బాగా విచారించాలి. ఇవి శాస్త్ర ప్రమాణమేనా కాదా అని మన స్వబుద్ధితో మనం విచారించి తెలిసినటువంటి జ్ఞానుల ద్వారా కానీ గురువుల ద్వారా కానీ ప్రస్థానత్రయ భాష్యాన్ని మనం ఒక పర్యాయము పరిశీలన చేయాలి. కాబట్టి సుషుమ్నా క్రియ అనగా ప్రాణశక్తిని ఆ మూలాధారము నుండి మూలాధారము, స్వాధిష్టానము, మణిపూర్వకము, అనాహతము, విశుద్ధము, ఆగ్నేయము, సహస్రారము.
ఈ యోగ సాధనలన్నీ పలు రకాలుగా ఉన్నప్పటికీ క్రియాయోగం అనేటువంటిది ప్రశంసనీయమైనటువంటి యోగ సాధన. కుండలిని శక్తిని మేలుకొల్పేటందుకు, జాగృతి చేసేటందుకు ఏకైకమైన మౌలిక సూత్రం ఇది. ఇది ఎవరు ఎవరికి బోధించారు అంటే మహావతార బాబాజీ లాహిరి మహాశయులకు, లాహిరి మహాశయులు యుక్తేశ్వరగిరికి, యుక్తేశ్వరగిరి పరమహంస యోగానంద స్వామీజీకి, అలా దేశవ్యాప్తముగా ఈనాడు ప్రచారములో ఉన్నది. కాబట్టి ప్రాణ ప్రవాహాలను, ప్రాణ తరంగాలను మీదకి లాక్కోవడం ఆ మూలాధారం నుండి ఆగ్నేయ చక్రం వరకు. ఆరంభ దశలో ఉన్న సాధకులకు 24 క్రియలే ఇస్తారు. ఇదొక సాంప్రదాయము. ఇలా ప్రాణశక్తిని మెల్లగా తీసుకునేటువంటి టెక్నిక్ ఆ గురువులు నేర్పుతారు మనకు. క్రియాయోగం ఎక్కడ కూడా బహిర్గతంగా ఎక్కడ పుస్తకాల్లో వివరణ ఇవ్వలేదు. ఒక యోగి ఆత్మకథలో కూడా పరమహంస యోగానంద స్వామీజీ 26వ పుటలో నేను స్థూలంగా మాత్రమే ఈ క్రియాయోగాన్ని బోధిస్తున్నాను. ఈ క్రియాయోగము ఒక క్రియకు పట్టే సమయము అర నిమిష కాలము. అర నిమిష కాలములో మనకు ఒక ఏడాది సామాన్య సాధకుడు ఒక సంవత్సర కాలం సాధన చేస్తే ఏ ఫలితం వస్తుందో ఆ ఫలితం ఒక క్రియలో అర్ధ నిమిషంలో వస్తుంది. అర్ధ నిమిషంలో చేసే ఈ క్రియ సుషుమ్నాను చుట్టుకొని ఆ ఎన్నుముకలో ఎన్నుపాములో పైకి తీసుకువెళ్ళడం అర నిమిష కాలం పడుతుంది అంటాడు. ఈ క్రియ ఒక్క క్రియకు ఒక్క సంవత్సర కాలం ప్రగతి సాధించగలరు అని చెప్పడం జరిగినది. నేను ఇక్కడ స్థూలంగా చెప్తున్నానే కానీ ఇది క్రియావంతులైన వారి దగ్గర, సిద్ధహస్తులైనటువంటి క్రియాయోగుల దగ్గరనే ఇది నేర్చుకోవాలి అని చెప్పి చెప్పడం జరిగినది ఒక యోగి ఆత్మకథలో పరమహంస యోగానంద స్వామీజీ వారు. కాబట్టి నేను కూడా మీకు మనవి చేసేది ఏమిటంటే, మీరు ఎక్కడైనా క్రియాయోగం చేసుకోవాలన్నా, మరి యోగాభ్యాసం చేయాలన్నా, ప్రాణాయామం చేయాలన్నా సిద్ధహస్తులైనటువంటి ఆ యోగ సాధనల్లో సిద్ధి పొందినటువంటి వారి దగ్గరకు మాత్రమే వెళ్ళి మనము ధ్యానం కానివ్వండి, యోగం కానివ్వండి, జపం కానివ్వండి, ఇవన్నీ కూడా వాళ్ళ ద్వారానే నేర్చుకోవాలి మనం. వారి ద్వారానే మనము ఆ మెలకువలు తెలుసుకోవాలి. లేదంటే అనారోగ్యం చేస్తుంది. అందుకని శాంభవి ముద్రలో కనురెప్ప ఆర్చకుండా అలా చూడమంటున్నారు. ఇవన్నీ కూడా మన యోగ సాధనల్లో ఒక భాగమే. కానీ ఇవే పరమార్థమని మనం శిష్యులకు బోధ చేయకూడదు. పరమార్థం ఏమిటి? జ్ఞానం కదా మనకు సకల శాస్త్రముల సారము. జ్ఞానాన్ని కదా పొందమన్నారు. మరి ఆ జ్ఞానమే సర్వశ్రేష్టమైనప్పటికీ యోగ సాధనలు వాటికి విలువ లేదా అంటే ఉంది. ఆ యోగ సాధనలు అనే సోపానముల ద్వారా మనోమాలిన్యాన్ని తొలగించుకొని ఆత్మానాత్మ విచారణ చేసుకొని పరిపూర్ణ బ్రహ్మమాత్రుడై మిగిలిపోవడమే ఇందులో ఉన్న పరమార్థము, ఆంతర్యము కూడా. కాబట్టి మనము ఎప్పుడు కూడా ఎవరు చెప్తే మనం వినాలి అంటే మరి ఈ యోగ సాధనలలో సిద్ధి పొందినటువంటి వారి ద్వారా మాత్రమే మనము తెలుసుకోగలరనే నేను మనవి చేసుకుంటున్నాను. ఎవరూ తప్పు కాదు, ఎవరూ ఎక్కువ కాదు. శాస్త్ర ప్రమాణమే అన్నిటికంటే పరమ ప్రమాణం. ఒక్కొక్కరు ఒక్కొక్క సాధన చెప్తూ ఉంటారు. ఎందుకని అలా చెప్పడం తప్ప అంటే కాదు, బుద్ధి కర్మానుసారిణి. ఒకరికి యోగము సులభంగా ఉంటుంది, ఒకరికి జ్ఞానం కష్టంగా ఉంటుంది. కాబట్టి ఎవరెవరికి పూర్వజన్మలో ఏ ఏ జన్మ సంస్కారాలు ఉన్నాయో వారు ఆ సాధననే చేస్తారు. సాధక దశలో ఉన్నటువంటి వారికి ప్రజ్ఞానం బ్రహ్మ అంటే బోధపడదు. సాధక దశలో ఉన్నటువంటి వారికి అహం బ్రహ్మాస్మి అంటే బోధపడదు. అదే సాధక దశలో ఉన్నటువంటి వారికి అయమాత్మా బ్రహ్మ అంటే బోధపడదు. ఇవి బోధపడాలి అంటే జన్మాంతర సంస్కారాలు ఉండాలి. కాబట్టి ఎవరూ తక్కువ కాదు, మనల్ని మనం తక్కువ చేసుకోని అవసరం లేదు. ఉత్తమాధికారులకు ఒక్క వాక్య ప్రమాణమే, మహావాక్య ప్రమాణము చేతనే ఆత్మజ్ఞానం కలుగుతుంది అంటున్నారు జగద్గురు శంకరాచార్యులు వారు. కాబట్టి మన భారతావనిలో ఎందరో ధ్యానము చేశారు, యోగము చేశారు, తపస్సు చేశారు, ప్రాణాయామం చేశారు. ఇవన్నీ ఏదో ఒక క్రియను ఆచరించి బ్రహ్మాత్మైక్యత్వ విజ్ఞానాన్ని పొందగలిగినారు. కానీ నేరైన సాధన ఏమిటి అనగా శ్రవణ మనన నిధిధ్యాసనలే. అందుకనే కఠోపనిషత్తులో యమధర్మరాజు నచికేతునికి కేవలము మహావాక్య విచారణ అనేటువంటి వాక్యం ద్వారానే మనకు ఆత్మజ్ఞానాన్ని నిధిధ్యాసన ద్వారా, అధ్యాత్మ యోగము ద్వారా బోధపరిచారు ఆత్మజ్ఞానాన్ని. అక్కడెక్కడా ప్రాణాయామం గురించి ప్రస్తావన లేదు. కానీ శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో 6వ అధ్యాయములో ఆత్మ సంయమన యోగములో రేచక పూరిక కుంభకాదులను తగుమాత్రము ధ్యానానికి ఉపయోగించుకుంటే చాలు అన్నాడు. దృష్టిని భ్రూమధ్యములో ఉంచమని అక్కడ మాత్రం యోగాంగాన్ని బోధించడం జరిగినది. అందుకనే ఒక భగవద్గీతలో సాధకుడికి ఉండవలసిన అంశం ఉంటుంది, భక్తుడికి ఉండవలసినటువంటి కర్మయోగం ఉంటుంది, ధ్యానానికి సంబంధించినటువంటి ధ్యానం చేసుకునేటువంటి వారికి ఉంటుంది, ఆత్మానాత్మ విచారణ చేసుకునేటువంటి వారికి అధ్యాయం ఉంటుంది. చివరకు మోక్ష సన్యాస యోగంలో మోక్షమును కూడా సన్యసించమన్నాడు. కడాకు వెళ్ళేటప్పటికీ మోక్షము నీ స్వరూపమే కానీ మోక్షం అనేది కూడా ఒక కోరికే. కాబట్టి మోహక్షయమే మోక్షము, మోహక్షయమే మోక్షం అన్నాడు. కాబట్టి ఒక భగవద్గీతను ఒకటే చాలు, అంతా సకల వేదముల సారము, ఉపనిషత్తుల సారము, నిగమాగమముల సారము సమస్తము కూడా భగవంతుడు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ బోధ చేశాడు. కాబట్టి ఈ పలు రకాలుగా ఉన్న ఈ సాధనలన్నీ కూడా సోపాన క్రమములే గాని పరమార్థములు కావు. ఇవి మనోమాలిన్యాన్ని తొలగించడమే గాని వీటికి అంతవరకే శక్తి ఉన్నది. ఇక ఆపై బోధించాలి అంటే ఆత్మానాత్మ విచారణ.
అది బోధించాలి సద్గురువులు శిష్యులకు. శిష్యుల యొక్క పరిపక్వతను అనుసరించి గురువు బోధ చేయాలి. సామాన్య దశలో ఉండేటువంటి వారికి ఆత్మజ్ఞానం బోధించడం తప్పేం కాదు. అది ఏనాటికైనా తెలుసుకోవాల్సిన అంశమైనప్పటికీ వారి బుద్ధి యోగ్యతగా ఉండదు, వారి మనసు అంతటి సంస్కారంతో ఉండదు. కాబట్టి నాయనా జపం చేసుకో, ధ్యానం చేసుకో, యోగము ప్రాణాయామం చేయి, అనులోమ విలోమ ప్రాణాయామం చేసుకో, మనసు చాంచల్యము ఉడుగుతుందని చెప్పాలి. అందుకనే దయామయుడైన పరమేశ్వరుడే రామ కృష్ణ అనేటువంటి రెండు అవతారాలతో సమన్వయపడినటువంటి అవతారమే రామకృష్ణ పరమహంస. 1836 ఆ ప్రాంతంలో శంకరాచార్యులు వారు ప్రబోధించినటువంటి ఆత్మజ్ఞానం అందరూ కూడా అందుకోలేకపోవచ్చు. అందరికీ అందుబాటులో సర్వజనీనము, అందరూ ఆచరించగలిగేటువంటి అంశాన్ని బోధించాడు, భక్తి మార్గాన్ని. రామకృష్ణ పరమహంస ధ్యానము చేశారు, యోగము చేశారు, ప్రాణాయామము చేశారు, సాకార ఉపాసన చేశారు. ఇవన్నీ కూడా నేడు మన సామాన్యంగా ఉండే ప్రజల కొరకే ఇవన్నీ బోధ చేశారు. కాబట్టి మనమందరం కూడా గురుదేవులు రామకృష్ణ పరమహంస ఆచరించిన విధానాన్ని ఆచరించితే కూడా మన జన్మ చరితార్థమవుతుంది. మరి ఇంతవరకు మనం చెప్పుకున్నటువంటి ఈ యోగాలన్నీ కూడా కష్టముతో కూడుకున్నటువంటివి. రామకృష్ణ పరమహంస ఏం చెప్తారంటే, ఇష్టదేవత మంత్రం మననం చేసుకుంటే కూడా ఆ షట్చక్రాలు జాగృతి అవుతాయి అంటాడు. పరితాపముతో భగవంతుణ్ణి మనము ఆరాధించడం వల్ల కూడా మనకు కుండలిని శక్తి జాగృతి అవుతుంది అంటాడు. రామకృష్ణ పరమహంస ఆచరించినటువంటి సాధనలన్నీ కూడా సమాజం కొరకే. ఆయన ధ్యానం చేశాడు, మంత్రజపం చేశాడు, ప్రాణాయామం చేశాడు. ఎంతవరకు చేశాడంటే తగు మాత్రమే, కావలసినంత వరకు మాత్రమే చేసి సమాజానికి ప్రబోధించారు. కాబట్టి మనమందరం కూడా ఒక క్రియాయోగమే గొప్పదని కానీ, ఒక ప్రాణాయామమే గొప్పదని కానీ, ఇంకొకటి శాంభవీ ముద్రే ముఖ్యమైందని కానీ, సుషుమ్నా క్రియే శ్రేష్టమైందని కానీ కాకుండా అన్ని సాధనలు కానీ కొన్ని సాధనలు కానీ ఆచరించి మనోనిర్మలత్వాన్ని ప్రాప్తింపజేసుకొని ఏకాగ్రత బుద్ధితో నేను ఎవరు అనేటువంటి అంశాన్ని మనం గుర్తు చేసుకోవాలి. ఆ నేననేటువంటి స్పందన లేక పై చెప్పుకున్న సాధనలు ఏమీ చేయలేము. నేనున్నాననేటువంటి ఉనికి మన అందరికీ సర్వజనీయము, సార్వత్రికము, పూర్ణానుభవము. 140 కోట్లు మానవులలో అందరికీ కూడా నేనున్నాననేటువంటి అవేర్నెస్, నేనున్నాననేటువంటి ఉనికి ఉన్నది. అది ఎప్పుడూ మన అనుభవంలోనే ఉన్నది. ఇంకొకరు చెప్పనక్కరలేదు. ప్రతి వ్యక్తిలో కూడా నేనున్నాను అనేటువంటి చెప్పగలిగే సామర్థ్యము అందరిలోనూ ఉన్నది. కాబట్టి ఇదే సార్వత్రిక పూర్ణానుభవం. ఏ దేశం వాళ్ళైనా, స్త్రీలైనా, పురుషులైనా, బ్రాహ్మణేతరులైనా అందరికీ పశుపక్షాదులలో కూడా ఈ నేననేటువంటి ఉనికి ఉన్నది. ఆ నేనును ఎలా అనుకుంటున్నారంటే దేహముతో కూడిన నేను అనుకుంటున్నారు. కాదు, స్ఫురణ, స్ఫురణ పైన స్ఫురించేదే దేహము. స్ఫురణ వేరు, స్ఫురణ పైన స్ఫురించే నామరూపాలు వేరు. స్ఫురణ కేవలము శుద్ధ నిర్గుణమైన పరమాత్మ స్వరూపం. అందుకే భగవాన్ శ్రీ రమణ మహర్షుల వారు కూడా హృదయ కృహర మధ్యే అహం అహం అని స్ఫురణ జరుగుతూ ఉంది అని అంటాడు. కాబట్టి ఈ నేననేటువంటిది మనం విచారించాలి. ఈ నేననేటువంటిది దేహము కాదు, దేహానికి కూడా విలక్షణమై ఉన్నాం మనము. స్ఫురణ, స్ఫురణ పైన స్ఫురించే పదార్థాలు నామరూపాలు. కాబట్టి మన అందరికీ కూడా స్వాభావికమై అందరిలో కూడా స్ఫురణ ఉన్నది, ఉన్నాననేటువంటి ఉనికి ఉన్నది. ఇదే సత్తు చిత్తు ఆనంద స్వరూపమైన స్వస్వరూపం. ఈ సత్యాన్ని అనుభవానికి తెచ్చుకొని ఈ జన్మలోనే జన్మరాహిత్యాన్ని పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. హరి ఓం.